Hey food lovers, welcome to Bharati's Kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వెళ్తుండగా నాకు దారిలో ఈ తాటి ముంజలు కనిపించినాయండి. ఈ తాటి ముంజలతోని మామూలుగా అయితే జనరల్గా ఈ తాటి ముంజల్ని మా తినేస్తూ ఉంటారు కదా, అవి పొట్టు ఒలిచేసేసుకొని నేనైతే ఇవి కస్టర్డ్గా చేస్తే ఎలా ఉంటుందా అని ఒక ట్రైల్ వేసానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. Custard Ice Apple అనమాట ఇది. ఈ రెసిపీ యొక్క పేరు custard ice apple. అయితే ఈ కస్టర్డ్ ఐస్ యాపిల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనము స్టవ్ వెలిగించి ఒక హాఫ్ లీటర్ ఆఫ్ మిల్క్ని మనము మంచిగా బాయిల్ చేసుకున్నాము. బాయిల్ చేసుకొని దాంట్లోకి నేను ఒక టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఆ కస్టర్డ్ పౌడర్ని నీళ్ళలో కరిగించుకొని ఇలా పాలల్లో వేసేసుకున్నాను. పాలల్లో వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా ఇలా మంచిగా తిప్పేసుకొని దాంట్లోకి మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్, ఎక్కువ కూడా అవసరం లేదండి, ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ని మనము యాడ్ చేసుకున్నాము. ఫోర్ టేబుల్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత త్రీ ఇలాచీని నేను దంచేసేసి ఆ పౌడర్ని యాడ్ చేసేస్తున్నానండి. ఆ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా దాన్ని మిక్స్ చేసుకొని ఒక్కసారి షుగర్ని మీరు చెక్ చేసుకోండి. షుగర్ సరిపోకపోతే కొంచెం షుగర్ యాడ్ చేసుకొని, నాకైతే సరిపోయిందండి. ఇదిగోండి, ఇలా థిక్గా వచ్చిన తర్వాత దాన్ని మనము చల్లార్చుకోవాలి. అందుకని నేను వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు నేను ఆ ఐస్ యాపిల్ని నా ఫోర్ మిగిలి అన్ని తీసుకుంటే నాకు ఫోరే మిగిల్చారండి. ఐస్ యాపిల్ని కట్ చేసేసుకుందాము. అలాగే సగ్గు బియ్యం కూడా తీసుకున్నానండి కొంచెము. అది ఉడికించుకొని నేను నీళ్ళ ఆ గంజి వాటర్ అంతా వంపేసేసుకొని ఉట్టి సగ్గు బియ్యంని అలా తీసుకున్నాను. ఇప్పుడు ఐస్ యాపిల్ని నేను ఇలా చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత వా ఇప్పుడు మనము ఇందాక కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, చల్లగా అయిపోయి ఉంటుంది. వన్ అవర్ తర్వాత ఆ కస్టర్డ్ అంతా నేను గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులోకి నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఐస్ యాపిల్ ముక్కల్ని, అలాగే సగ్గుబియ్యము ఉడికించుకున్న సగ్గుబియ్యంని వేస్తున్నాను. అలాగే తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు నేతిలో వేయించానండి. నేతిలో వేయించుకున్న జీడిపప్పుని వేసేసుకొని ఆ తర్వాత పిస్తాపప్పుని చాలా సన్నగా కట్ చేసుకున్నాను. అది అలా వేసి కొంచెం డెకరేషన్ చేద్దాము అని చెప్పేసి అలా చేశానండి. చూడండి, అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ custard ice apple ready అయిపోయినట్టే. ఇది కనుక ఒక్కసారి మీరు తిన్నారు అని అంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తింటారు. చూడండి మా పాప యొక్క రియాక్షన్, తనకైతే చాలా బాగా నచ్చిందండి ఇది.
బాగుంది మా.
Thank you mummy.
చూసారా, thank you అని కూడా చెప్తుంది. బాగా తిన్నదండి మంచిగా. మీరు కూడా మీ పిల్లలకి సమ్మర్ వచ్చింది కదండి, ఇలా ఒకసారి వెరైటీగా మీ వాళ్ళకి చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకుంటూనే ఉంటారండి, అంత బాగుంటుంది ఇది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.